ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీకోసమే నేరుగా షిరిడి నుంచి ఒక సందేశాన్ని తీసుకొని వచ్చాను. నీకొక తీపి కబురు చెప్పాలి తల్లి, నువ్వు తప్పకుండా ఇది తెలుసుకోవాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని, ఒక గుడ్ న్యూస్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో బాబా భక్తులమైన మనం ప్రతి ఒక్కరము కూడా తప్పకుండా తెలుసుకొని తీరాలి. అదేంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద మీకు ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదండి, at the rate of Sai Pilupu అని చెప్పి ఆ ఛానల్ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే మీకోసం నేరుగా బాబాగారే అందించిన షిరిడి సందేశం ఏంటో మీకు ఓపెన్ అవుతుంది. అందరూ తప్పకుండా చూడండి.